నువ్వట? నేను ఇంకా చెత్త తీసుకెళ్లే కుర్రాడు అనుకున్నాను.
అబ్బా, పిన్ని వాళ్ళ బర్త్డే అంటే పుట్టినరోజు. స్వీట్స్ తీసుకో, తిను, కాజా బాగుంటుంది తిను. చిత్ర, చిత్ర,
ఆ
అమ్మా
ఏంటి చిత్ర అంత వీక్ గా నడుస్తున్నావు?
అమ్మాయి రాత్రి కాలు జారింది.
ఓహో, కాలు జారిందా?
కంగారు పడకు, రాత్రి బాత్రూమ్ లో సబ్బు మీద కాలెత్తే బకెట్లో పడింది.
సబ్బా, ఎంత డేంజర్ జరిగింది.
కాదు చిత్రే,
ఆ నా కాలుకి ఏమైంది?
అబ్బా,
జండు బామ్ ఎక్కడా?
అడుగో అక్కడుంది.
నొప్పి ఎక్కడా?
అయ్యో వద్దండి,
చిత్ర, పూల తీగ జారితే బొంగు కేసు కట్టాలి. నీలాంటి అందమైన అమ్మాయి కాలు జారితే జండు బామ్ రుద్దాలి. నన్ను రుద్దని,
వద్దండి.
పాపం వాడు అలా కాలబేరానికి వచ్చి మర్దనా చేస్తానంటే వద్దంటావేంటి? చేయించుకో.
సరే.
నువ్వు వెళ్ళి వేడి నీళ్ళు పెట్టుకో.
అలాగే.
రా, కాలు పెట్టు. ఇక్కడ, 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 ఇక్కడ,
ఇక్కడ
అక్కడ.
ఏమైంది మీకు?
ఫస్ట్ టచ్ కదా, రక్తం వేడెక్కి జువ్వును లాగేస్తుంది. నీ కూడా కొత్తగా ఉంది కదూ?
లేదే, పాతగానే ఉంది.
పాతగా ఉందా? మర్దనా చేస్తుంటే కొత్త కొత్త ఫీలింగ్స్ రావట్లేదా?
ఎందుకొస్తాయి? చెయ్యి కోతది గాని మర్దన పాతదేగా.
మర్దన పాతదా? పోనీ ఇప్పుడు
కిరణ్
కిరణ వాడేవాడు? ఓహో, బాధలో నా పేరు మర్చిపోయినట్టున్నావు.
కాదు, కిరణ్ అని మా ఊళ్ళో రికార్డింగ్ డాన్స్ ట్రూప్ లో డాన్స్ చేసేవాడు. మేమిద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం.
ఆహా,
కొండల్లో గుట్టల్లో చెట్టుల్లో పుట్టల్లో వడ్రంగి పిట్టల్లా తిరిగేవాళ్ళం.
ఆహా,
ఓ తుఫాను రాత్రి వరదల్లో ఇద్దరం దగ్గరయ్యాం.
వరదల్లో దగ్గరయ్యారా? నీకు ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అతను మంచి ఈతగాడు కూడా.
ఓహో,
ఓసారి మా ఊరి చెరువులో ఈత కొట్టడానికి దిగాడు.
ఆ
అలా ఈత కొడుతూ కొడుతూ ఏటెళ్ళిపోయాడో ఏమైపోయాడో ఇంతవరకు తెలీదు.
పోయాడంటావా?
ఏమో, అతను వెళ్ళినప్పటి నుంచి నా మనసంతా అతనితోనే ఉంది. శరీరం మాత్రమే ఇక్కడుంది.
ఇది చాలు నేను అడ్జస్ట్ అవ్వడానికి. నువ్వేం బాధపడకు, ప్రేమకిప్పుడు స్టెప్ని ఉంటుంది. కిరణ్ లేకపోతేనే నేనున్నాను. నిన్ను కిరణ్ కంటే ఎక్కువగా చూసుకుంటాను చిత్ర, ఎక్కువగా చూసుకుంటాను. నీ మీదొట్టు నాకు ఈత కూడా
అయ్యో
ముద్దిచ్చే టైంలో ముసలిది పడిపోయిందేంటి?
నైలో నడుము పట్టేసినట్టుంది. అలా చూస్తావేనా?
మరి
ఆ జెండు బావురు ఉదరా
ఏది?
నేనా నీకా జండు బామ?
నాకేనా? ఏడి వీడు?
అయ్యో,
Yeah, it was really good and I'm so. ఏమైంది? ఏమైంది? చూడు.
హలో,
ఏంటి గౌరీ, ఏమైంది నీకు?
డ్రెస్ అమ్మా, కొత్త డ్రెస్.
అదే ఏంటి కలర్ కలర్ గా?
లవ్స్ కదా సార్, ఇప్పుడు హీరో అయిపోయాడుగా.
అందరూ నిన్నే చూస్తున్నారు.
చూడాలనేగా వేసింది. నువ్వు కంగారు పడకు, సార్ పర్సనాలిటీయే ఇంత.
కానీ ఇలాంటి డ్రెస్ క్రాస్ రోడ్ లో కట్అవుట్ మీద చూసినట్టు గుర్తు.
కరెక్ట్ కరెక్ట్, హీరో డ్రెస్ బాగుందా?
సరే సరే, అదే నీ పాకెట్ లో పెన్నా?
కాదు, స్ట్రా.
అదే ఎక్స్ట్రా. రెండు స్టాల్ ఎందుకు? ఇదెందుకు?
లవ్స్ చేస్తే కూల్ డ్రింక్ లో రెండు స్ట్రాలు వేసుకుని తాగాలి, ఎప్పుడు చూడలేదా?
తర్వాత
క్యాచ్ టికెట్స్. హైటెక్ థియేటర్కి వెళ్తాం, సైడ్ సైడ్ లో కూర్చుని సినిమా చూస్తాం, అక్కడి నుంచి ట్యాంక్ బండ్కి వెళ్తాం, డ్యూయట్ పాడతాం, స్టెప్పులు వేస్తాం, చిన్న బ్రేక్, స్మాల్ రెస్ట్. ఆ తర్వాత నేను ఇంట్లో దింపేస్తాను, నీతో పాటు నా మనసు వదిలేస్తాను, నేను షెడ్కి వెళ్ళిపోతాను. ఓకే?
అసలు ఇవన్నీ ఎందుకు చేయాలి?
లవర్స్ అందరూ చేసే పని ఇదేగా.
వాళ్ళు చేసినట్టు మనం కూడా చేయాలా?
పోనీ ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దాం, మేడమే చెప్పాలి.
ఎక్కడికైనా ప్రశాంతంగా ఉండే చోటుకి, ప్రేమ దొరికే చోటుకి వెళ్దాం. కానీ హీరో గౌరీతో కాదు, నేను ఫస్ట్ టైం చూసిన గౌరీతో.
ఏంటి రా లక్ష్మి, ఎవరో చెప్పు.
తను
శ్వేత.
అయ్యో ఏంటి గౌరీ ఇలా సడన్ గా వచ్చేసరికి కాళ్ళు చేతులు అడ్డం లేదు. రండి కూర్చోండి, ఆయన పిలుస్తాను, కూర్చోండి. ఏమండి ఏమండి ఏమండి, ఎవరొచ్చారో చూడండి. అయ్యో రండి.
ఎవరొచ్చారే అంత అరే అంత కంగారు పడతా ఉండు.
అయ్యో త్వరగా వేసుకోండి.
అరే హే, ఏంటి గౌరీ సడన్ గా అమ్మాయిని ఇక్కడికి?
ఏ తీసుకురాకూడదా?
అబ్బే మాకు కావాల్సిందే అది. రామ్మా కూర్చో. చిన్న ఇల్లు, మేక్ your self comfortable. కూర్చో. నీ గురించి ఎప్పుడు చెప్తుంటాడమ్మా.
మొదటిసారి మా ఇంటికి వచ్చావు, ఏం తీసుకుంటావు?
నాకే వద్దండి.
అక్క, సత్యమన్న కొట్లో ప్లేట్ సమోసా సింగిల్ టీ తీసుకురానా?
నువ్వు ఊరుకోరా.
నువ్వు ముయిరా.
ఏమండి ఓసారి లోపలికి రండి.
అబ్బాబే ఇప్పుడే వద్దండి.
మీరు రండి.
కాదు లక్ష్మి వాళ్ళు.
అయ్యో రండి, మీరు కూడా రండి.
మేము
వాళ్ళని మాట్లాడుకోనివ్వచ్చుగా, మధ్యలో మనమెందుకు?
ఓహో. ఓయ్, ఏంటి నాలాంటి మాస్ గాడు ఇలాంటి చోటుకి ఎందుకు తీసుకొచ్చాడు అనుకుంటున్నావా? నువ్వే కదన్నావు ప్రేమున్న చోటుకి తీసుకెళ్ళమని. నాకు తెలిసి గడప నుంచి గుండెల వరకు ప్రేమున్న చోటు ఇదే. అంతెందుకు, నాలో నువ్వున్నావని తెలుసుకుంది ఇక్కడే.
ఇదిగో తొందర తొందరగా చేశాను, వేడిగా ఉంది, తినేయండి.
ఏదో హడావుడిగా చేసింది, ఉప్పుందా లేదా కూడా సరిగ్గా చూడలేదు. ఎలా ఉన్నా లగిచ్చేసేయండి.
నాకెందుకో భయంగా ఉంది.
భయమా? ఎందుకు?
ఏమో, ఇవన్నీ ఏంటో నాకు తెలీదు. పొద్దునే కాఫీ దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, నిద్రపోయే ముందు పాలు వరకు ఎవరో చేస్తారో, ఎవరెవరో తెచ్చిస్తారు. వేరే విధంగా అనుకోవద్దు. నువ్వు కూడా నాలాగే పొద్దున్నే టీ కొట్లో టీ, అక్కడే మధ్యాహ్నం భోజనం అన్నీ. ముందు ముందు ఎలాగా అని భయంగా ఉంది.
సర్కార్ వేరు కాదు, యాంటనీ వేరు కాదు. నేను చెప్పింది అర్థం చేసుకో. నీకు ఆ డౌటే అక్కర్లేదు, ఓకేనా?
ఓ నువ్వా?
ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను, పెట్టే.
నాకన్నీ తెలుసురా. సర్కార్ సముద్రం లాంటివాడు, నదులన్నీ వచ్చి ఇక్కడ కలవాల్సిందే, తప్పదు, కలవాల్సిందే. నేను నమ్మనురా. నందగిరి హిల్స్లో గజ ఎన్ని వెళ్ళకపోతుందో నాకు తెలీదా? మర్యాదగా రెండు కోట్లు పంపించమని వాడికి చెప్పు. తేడాలు వస్తే కాళ్ళు కాళ్ళు కాదు, మనిషి ఉండడు.
ఈ క్యాసెట్
అసెంబ్లీ ముందు డీసీపీ మర్డర్ క్యాసెట్. ఇది నాకెందుకు? నీ టీవీలో డైలీ సీరియల్ కింద వేసుకోవాల్సింది ఇక్కడికి తెచ్చావంటే?
ఇది
పేరు గౌరీ, ధూల్పేట్ మెకానిక్. నీ కూతుర్ని లవ్ చేస్తున్నాడు. అడ్రస్ లేని అనామకుడు నీ ఆరు ఛానల్స్కి ఓనర్ అయిపోతాడని నీ భయం. నీ కూతురు నీకు దక్కాలి, అందుకోసం నీ వాడిని ఏం చేసినా పర్వాలేదు, అంతేగా? అలా చేస్తే ఈ సంఘ విద్రోహి సర్కార్ సమాజ సేవకుడైపోతాడా? అయిపోతాడు. అది నీ సొంత టీవీలో నా కోసం స్పెషల్ ప్రోగ్రాం వేసి మరీ నన్ను పొగుడుతావు. ఇప్పటికైనా అర్థమైందా నా పవర్ ఏమిటో? ఎవరిని మీరేం చేయలేరు. చెయ్యాలంటే భయం. నీలాంటి పెద్ద మనుషులకి, పొలిటికల్ లీడర్స్కి సమస్యల గురించే తెలుసు. వాటిని ఎలా డిసైడ్ చెయ్యాలో మాకు తెలుసు. అది తెలుసుకుని వచ్చావు. నీ వినయం నాకు నచ్చింది. నీ భయం చూస్తే జాలేస్తుంది. ఓకే, నీకు కావాల్సింది నేను చేస్తాను.
అరే చెల్లెమ్మా, గౌరీ లేడా?
లేడే, పొద్దున్నుంచి రాలేదు. మీరు?
మా గురించి చెప్పాలని చాలా ఉంది. తమ్ముడితో చిన్న పని, ఏమన్నా పంపించి పిలిపించమ్మా. రేయ్ మీరు రండిరా.
గౌరీ వస్తే షెడ్ దగ్గరికి వస్తాడు.
ఎందుకు చెల్లెమ్మా భయపడతావు? మేము నిన్నేం చేశాం? వెళ్ళి గౌరీని పిలిచరా. ఏంట్రోయ్ లోపల నుంచి మంచి మసాలా వాసన వస్తుంది, వెళ్ళి పట్టరా. రేయ్ ఆ ఫ్యాన్ అడి చెప్పు, నువ్వు టీవీ పెట్టు, అన్నీ చెప్పాలి. తొందరరా.
అన్నా.
ఏంట్రా ఇది, ఉప్పు చేప?
కాదన్నా, ఆలుగడ్డ ఫ్రై అన్నా.
వెజిటేరియనా? సూపర్ రా, చెల్లి కూర భలే వండింది, బావ అదృష్టవంతుడు. తమ్ముడు ఆ బాటిల్ అందుకో. చెల్లెమ్మా గాజు గ్లాసులు ఉన్నాయా? రే చెల్లెమ్మ టెన్షన్లో ఉంది కానీ లోపలికి వెళ్ళి నీళ్లు గ్లాస్ పట్టరా. రే నువ్వు తప్పుకో. అరే రే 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 అవుట్ అయ్యాడుగా, వీళ్ళు ఎప్పుడు ఇంతే సరిగా ఆడిసావరు.
అన్నా ఇదిగో.
ఎవరు లక్ష్మి? ఎవరు వాళ్ళు?
ఎవరు అక్క? గౌరీ గురించి అడుగుతున్నారు. బాబాయ్, ఎవరో నలుగురు వచ్చి లోపల కూర్చొని తాగుతున్నారు. గౌరీ కావాలని అడుగుతున్నారు. వాళ్ళెవరో నాకు తెలియడం లేదు. ఒకసారి వచ్చి అడగవా?
ఎందుకమ్మా భయం, మేమందరం ఉన్నాగా, పద అడుగుదాం.
ఏ సిక్సర్ రా.
ఏమండి?
ఏంటన్నా స్కోరా? డెబ్బైకి ముగ్గురు అవుట్.
ఏంటండి ఇది, సంసారాలు చేసుకునే ఇంట్లో చుట్టూతా కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇంట్లో మగాళ్ళందరూ బయట.
నువ్వు ఉన్నావు కదరా. గౌరీ వస్తే వెళ్ళిపోతావు, వెళ్ళి పిలుచురా. లేదంటే ఓ పంచి లోపలికి వెళ్ళి నున్నగా గీక్కో.
అది అది కాదండి.
మందేస్తావా? పోరా, పెద్ద చెప్పొచ్చాడు మగోడు. ఏ మళ్ళీ సిక్సరు. మనోళ్ళు ఆడితే బాగానే ఆడతారు.
ఏమండి ఏమండి, వాళ్ళెవరో వచ్చారు, గౌరీ కోసం అడుగుతున్నారు.
మళ్ళీ పోర్రా.
ఎవరండి మీరు?
యా ఎవరో చెబితే పిల్లనిస్తావా? ఓ పెద్ద ఆయన కూతురుతో వ్యవహారం నడుపుతున్నాడు నీ ఫ్రెండ్. బుద్ధిగా బైకులు రిపేర్ చేసుకోమను. చేసే పని వదిలేసి సర్కార్తో సైకొడితే సర్వీసింగ్ కూడా పనికి రాకుండా పోతాడు.
చెప్తాను.
ఇప్పుడు సర్కార్ నుంచి వచ్చింది వార్నింగ్ మాత్రమే, లేకపోతే వాడిని మోసుకెళ్ళటానికి పాడొచ్చు.
రేయ్ రండి.
ఏమిటండి ఇది?
వాళ్ళ గురించి గౌరికి చెప్పకు.
ఏమండి?
నువ్వు అసలేం మాట్లాడుకో, నేను చెప్పేది విను.
అది కాదు.
ఏంటా టేస్ట్? నీ గురించి అసలు ఏమనుకుంటున్నావు? ఏరియా సంగతి నీకు తెలీదా? పీస్ పీస్ చేస్తారు.
ఏంటి గౌరీ?
ఏంటా బండి నడు రోడ్డు మీద పెట్టి కీస్ వదిలేస్తే ఎలా? దొంగ చేతిలో తాళం పెట్టడం అంటే ఇదే. దారిలో కొన్నాను, జ్యూస్ తీసి ఆర్టిస్ట్కి ఇవ్వు, పైత్యమైనా తగ్గుతుంది. ఫేస్లో చూడు టెన్షన్. వస్తా. ఏంటి వాసన?
ఏం లేదే.
మరెందుకు కంగారు పడుతున్నావు? ఆర్టిస్ట్ ఏమైనా తిట్టాడా?
అబ్బే అదేం లేదు గౌరీ.
మీ గోల్ నాకెందులే, మీ బాధ ఏదో మీరే పడండి, వస్తా. ఏంటిది?
తెలీదే,
ఎవరొచ్చారు?
ఎవరు రాలేదు గౌరీ.
వచ్చింది ఎవరో? ఏదో జరిగింది. ఏం జరిగింది?
ఏం జరగలేదు గౌరీ. అది
అడుగుతుంది నిన్నే. ఎవరు వాళ్ళు? చెప్పరు కదూ? చెప్పరు. సరే.